తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా సమస్యలకు కారణమవుతాయి. ఇవన్నీ కొంతమంది చాదస్తమని కొట్టిపారేస్తారు. ఇవి ఆచరిస్తారా లేదా అనేది వారి వారి వ్యక్తిగతం. సంప్రదాయంలో భాగంగా మన పెద్దవాళ్ళు ఆచరించిన కొన్ని నియమాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. ఆడవారు అస్సలు కోయకూడదు. పొద్దుపోయాక నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడిగా భావించి పూజించాలి. దేవాలయంలో పూజించే విధంగా కానీ గుడిలో కానీ ఫ్లూటు ఉన్న కృష్ణుడు ఉండాలి. గృహంలో ఫ్లూట్ ఊదుతున్నట్లు కృష్ణుడి విగ్రహం ఉండకూడదు. ఆవుతో ఉన్న కృష్ణుడి విగ్రహం మంచిది. ఇంటికి వచ్చిన సుమంగలికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. రాత్రిపూట గాజులు తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు, డాలర్స్ వేసుకోకూడదు. పిన్నీసులు వేయకూడదు. దేవుడికి వాడిన పసుపు మంగళసూత్రంకి పెట్టాలి. అపశకునాలు మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. వారానికి ఒక్కసారైనా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయాలి. డబ్బు నగలు పెట్టే బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అస్సలు నిలవదు. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కరువు లేకుండా ఉంటుంది. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ ఇంటి తలుపు పైన వేయకూడదు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. ఉదయం లేవగానే పాసిమొహంతో అద్దం చూడకూడదు. తల దువ్వకూడదు. భోజనం చేస్తున్న సమయంలో ఎవ్వరినీ తిట్టకూడదు. స్నానం చేసి విడిచిన బట్ట మళ్ళీ కట్టకూడదు. మంగళవారం, శుక్రవారం క్షౌర సంస్కారం చేయకూడదు. గోర్లు తీయకూడదు. పేనులు కుక్కడం, దువ్వడం చేయకూడదు. రెండు చేతులతో తల గోకకూడదు. గోర్లు కొరుకుతూ ఉండకూడదు. కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉండడం మంచిది కాదు. గుమ్మం చిలుకు ఆడించకూడదు. తినేటప్పుడు తుమ్మితే చేయి కడిగి మళ్ళీ తినాలి. వెండి వస్తువులు బహుమతులుగా ఇవ్వకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు వదలకూడదు. కొంచెం దూరంగా వదలాలి. ఇంట్లో మైలు ఉన్న స్త్రీలు వారు తాగే నీరు తిని మిగిలినవి ఎవరికీ పెట్టకూడదు. ముఖ్యంగా భర్తకు ఎంగిలి చేసినవి ఆ సమయంలో అస్సలు పెట్టకూడదు. మైల నియమం పాటించాలి. ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు కానీ, ఏ రోజు ఆ రోజు వ్యాపారంలో వచ్చే ధనం కానీ నేరుగా డబ్బులు దాచే బీరువాలో పెట్టకూడదు. ముందు ఉప్పు డబ్బాలో పెట్టి తర్వాత బీరువాలో పెట్టాలి. జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం నాడు ఉప్పు కొనాలి. అప్పుడు ధనం ఇంట్లో నిలుస్తుంది. రాహుకాలంలో స్నానం, భోజనం, మైథునం చేయకూడదు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. ఇది దేవాలయంలో మాత్రమే పెట్టాలి. గృహస్థులు ఏకవస్త్రంతో పూజ చేయకూడదు. ఇవన్నీ పెద్ద కష్టమైనవి కాదు, కానీ మనము పాటించాల్సిన కనీస నియమాలు.